అస్సలం అలైకుం. సైఫుద్దీన్, నువ్వు ఎలాగున్నాపా? నీకేమైనా పిచ్చి పట్టిందేమో, మాకు అర్థం కావడంలే. సార్కి ఈ మసీద్ దగ్గర రావడము, మినారా బ్యాక్గ్రౌండ్ పెట్టుకోవడము, అనంత వెంకటరామిరెడ్డి అన్న మసీద్ పగలగొట్టి వచ్చినాడు, షాపులు పగలగొట్టి వచ్చినారని చెప్తున్నావు. ఏమొస్తుంది అట్లా చెప్తే నీకు? ఏం అనంత వెంకటరామిరెడ్డి అన్నది స్థలం ఉందా మసీద్ ముందర? లేకపోతే వాళ్ళ బంధువులది స్థలం ఉందా? అసలు ఏం సంబంధం అనంత వెంకటరామిరెడ్డి అన్న? అసలు 4 వే లైన్ వక్ఫ్ బోర్డు మస్జిద్ కమిటీ మాట్లాడుకోవాలా. సార్కి నువ్వు ఏం చెప్తావు? వెంకటరామిరెడ్డి అన్న వచ్చినాడు పగలగొడుతున్నాడు, వెంకటరామిరెడ్డి అన్న పగలగొడతావు ఎందుకు చెప్తావు? ఏమని తెలుసుకో రూల్స్ అండ్ రెగ్యులేషన్స్. వెంకటరామిరెడ్డి అన్నకు సంబంధం ఏమి? మైనార్టీ ప్రతి ఒక్కరికి తెలుసు అనంత వెంకటరామిరెడ్డి అన్నకి మసీద్కి సంబంధం లేదని. ఇది ఇష్యూ వచ్చి NH 7 bypass వాళ్ళు మరియు ఈ మస్జిద్ కమిటీ వక్ఫ్ బోర్డు వాళ్ళు డిసైడ్ చేసుకోవాలా. వాళ్ళ మీద పోరాడు. నువ్వు ఏమైనా రూల్గా కరెక్ట్గా ఉంటే పోరాడు. చట్టం తన పని దాన్ని చేసుకొని పోతుంది. సార్కి నువ్వు వెంకటరామిరెడ్డి అన్న మీద పడద్దు, తాస్మా జాగ్రత్త, బాగుండదు.